అందరికీ నమస్తే అండి. ఇంటెలిజెన్స్ విభాగం అనేది ప్రభుత్వానికి చాలా కీలకం. ఆ ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది, ఆ ప్రభుత్వ పనితీరు పట్ల అటు ప్రజల్లో ఎటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి, అలాగే ఇటు క్యాడర్లో రాజకీయ పరంగా ఎటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అంటే ఒక పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ పొలిటికల్ స్ట్రక్చర్ని అలాగే వాళ్ళ అడ్మినిస్ట్రేషనల్ స్ట్రక్చర్ని, ఈ రెండింటినీ కూడా ఉన్నది ఉన్నట్టు ఫ్యాక్ట్స్, గ్రౌండ్లో ఏం జరుగుతుంది అనే అప్డేట్స్ సీఎం స్థాయికి, సీఎం గారి దృష్టికి చేర్చేది ఇంటెలిజెన్స్ విభాగం. ఎక్కడైనా ఏదైనా పరిస్థితులు చక్కదిద్దాలన్నా లేదా ఎక్కడైనా ఏదైనా అంశం మీద ఫీడ్బ్యాక్ కావాలన్నా ఇంటెలిజెన్స్నే ప్రభుత్వ పెద్దలు నమ్ముకుంటారు. అందుకే సీఎంగా ఎవరున్నా సరే ఇంటెలిజెన్స్ చీఫ్గా సమర్థవంతమైన అలాగే తమకు అనుకూలమైన అధికారులను నియమించడం ఆనవాయితీగా వస్తుంది, సహజం, సర్వసాధారణం. అటు కేసీఆర్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, అంతకుముందు చంద్రబాబు గారు కానీ, ఇప్పుడు చంద్రబాబు గారు కానీ ఎవరైనా అదే చేస్తారు. సో ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు డీజీపీగా ఎవరు పనిచేశారు? డీజీపీ అనేది ఇంటర్లింక్ టు పబ్లిక్, శాంతి భద్రతలు, లా అండ్ ఆర్డర్ అదంతా చూసుకుంటారు, అది ఓకే. కానీ ఇంటెలిజెన్స్ డీజీ అనేది పూర్తిగా ఇంటర్నల్గా పనిచేసే వ్యవస్థ. అది పబ్లిక్తో నేరుగా రిలేషన్స్ లేకపోయినప్పటికీ ప్రభుత్వ పెద్దలకు మాత్రం కళ్ళు, ముక్కు, చెవులు మొత్తం అన్నీ ఇంటెలిజెన్స్ వ్యవస్థే. సో అందుకే ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వంలో చంద్రబాబు గారికి ఈ ఇంటెలిజెన్స్ డీజీగా ఎవరు రాబోతున్నారు అనేది ఒక కొత్తగా రకరకాల పుకార్లు పుట్టుకొస్తున్నాయి. దానిలో దాదాపుగా నిజమయ్యే అంశం ఏంటంటే మహేష్ చంద్ర లడ్డా గారు, సీనియర్ ఐపీఎస్ అధికారి, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది బ్యాచ్ ఐపీఎస్ అధికారి మహేష్ చంద్ర లడ్డా గారు ఇంటెలిజెన్స్ చీఫ్గా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆయన యాక్చువల్లీ ఆంధ్రప్రదేశ్ క్యాడర్కి చెందిన ఐపీఎస్ అధికారి. విశాఖపట్నంలో అడిషనల్ ఎస్పీగా పనిచేశారు కొంతకాలం. ఆ తర్వాత ప్రకాశం జిల్లా ఎస్పీగా పనిచేశారు, నిజామాబాద్లో పనిచేశారు, గుంటూరు ఎస్పీగాను పనిచేశారు. ఆయన పనిచేసే ప్రతి చోట కూడా సంచలనాలే. ప్రకాశం జిల్లాలో ఎస్పీగా పనిచేస్తున్న సమయంలో మావోలు ఆయన మీద అటాక్ చేశారు. ఆయన కొంతమంది సిఐలు, ఎస్ఐలు టీంతో కలిపి మావోల మీద అటాక్కి వెళ్తే ఆయన దాదాపుగా చివరి వరకు వెళ్ళారు, త్రుటిలో తప్పించుకున్నారనమాట. ఆయనతో పాటు ఒక సిఐల బృందం కూడా, సిఐల టీం కూడా వెళ్ళింది. సో అలా పోలీస్ శాఖలోనే ఒక సంచలనం అప్పట్లో ఆ ఘటన. ఆ తర్వాత గుంటూరు జిల్లాలో, గుంటూరులో ఉన్నప్పుడు రౌడీజాన్ని, ప్యాకాట క్లబ్లు అన్నీ కూడా బంద్ చేయించారు. చాలా స్ట్రిక్ట్గా వ్యవహరించారు. ఎవరికి తలొగ్గే టైప్ కాదు, ఎవరు అధికారంలో ఉన్నా సరే ఎవరి మాట వినే టైప్ కాదు, మహామొండి. అలాగే ఆయన పనిచేసే ప్రతి చోట అదే. చివరిగా ఆయన ఆంధ్రప్రదేశ్లో పనిచేసింది ఒక గమ్మత్తైన విషయం ఉంది. ఆయన చివరిగా ఆంధ్రప్రదేశ్లో పనిచేసింది విశాఖపట్నం, ఇది రాయడం అనవసరంలో కానీ విశాఖపట్నంలో పోలీస్ కమిషనర్గా పనిచేశారు.
రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది టైంలో. అప్పుడు కోడికత్తి ఘటన జరిగింది విశాఖ ఎయిర్పోర్ట్లో. కోడికత్తి ఘటన అందరికీ గుర్తుంది కదా. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విశాఖ ఎయిర్పోర్ట్లో జానపల్లి శ్రీనివాసు జగన్మోహన్ రెడ్డి గారిని ఇక్కడ గుచ్చాడు, కోడికత్తితో దాడి చేశాడు. సో అప్పుడు ఈయన పోలీస్ కమిషనర్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, అందులో కుట్ర కోణం లేదు, కోడికత్తి ఘటనలో కుట్ర కోణం లేదు, కేవలం సెన్సేషన్ కోసం మాత్రమే, రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించడం కోసం మాత్రమే ఆ వ్యక్తి కోడికత్తితో దాడి చేశాడు, దీనిలో ఎటువంటి కుట్ర లేదు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు అఫీషియల్గా. దాంతో వైసీపీకి మింగుడు పడల. వైసీపీ వాళ్ళేమో దానిలో కుట్ర కోణం ఉంది, తెలుగుదేశం పార్టీ వాళ్ళు, అధికార పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని వేసేయాలనుకున్నారు, సో అందుకని వాళ్ళు పెద్ద కుట్రలకు తెరలేపారు, పెద్ద పెద్ద వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంది, సో ఈ కుట్రను ఛేదించాలి, సిబిఐ విచారణ జరగాలి, ఎన్ఐఏ విచారణ జరగాలని చెప్పి వైసీపీ వాళ్ళు పట్టుబట్టారు. మహేష్ చంద్ర లడ్డా గారేమో అదేం అవసరం లేదు, అందులో కుట్ర లేదు, కేవలం సంచలనం కోసం మాత్రమే చెప్పాడు చేశాడు ఆయన అని చెప్పి ప్రకటించారు. దాంతో వైసీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఈయన మీద కక్ష సాధింపునకు ఫైల్ రెడీ అవుతున్న టైంలో ఆయన సైలెంట్గా కేంద్ర సర్వీసులకు వెళ్ళిపోయారు. ఇంకా ఆంధ్రప్రదేశ్లో పనిచేయడం అనవసరం, కరెక్ట్గా లేదు పరిస్థితి అని కేంద్ర సర్వీసులకు వెళ్ళిపోయి డిప్యూటేషన్ మీద వెళ్ళిపోయి సిఆర్డిఏలో, సిఆర్డిఏ కాదు సిఆర్డిఎఫ్, ఈ రిజర్వ్ ఫోర్స్ ఉంటుంది కదా, రిజర్వ్ ఫోర్స్, పోలీస్ ఫోర్స్, దానిలో ఇంతకాలం పనిచేశారనమాట. సో ఇప్పుడు చంద్రబాబు గారు మళ్ళీ సీఎం అయిన తర్వాత ఇటువంటి అధికారి ఉంటే బాగుంటుంది, సో ఇంటెలిజెన్స్లో ఇటువంటి అధికారి ఉంటే ఇంకా బాగుంటుంది అని భావించి కేంద్ర హోంశాఖకు డిఓపిటికి లేఖ రాయడం, కేంద్రం ఒప్పుకోవడం, ఈయన ఆంధ్రప్రదేశ్కు రావడం అన్నీ జరుగుతున్నాయి. సో ఈయన్ను స్పెషల్గా తెప్పిస్తున్నారు అంటే ఖచ్చితంగా ఇంటెలిజెన్స్ అయి ఇస్తారనేది ఒక నమ్మకం, ఇంటెలిజెన్స్లో సమర్థవంతంగా ఆయన పనిచేస్తారని ప్రభుత్వ పెద్దలకు నమ్మకం. లేదు ఈయన కాకపోయినా యాక్చువల్లీ ఐపీఎస్లో ఇంకా చంద్రబాబు గారికి అత్యంత దగ్గరైన వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళు కూడా ఇంటెలిజెన్స్గా ఉండడానికి పోటీ పడుతున్నారు. సో కొంతమంది అధికారులేమో ఏబి వెంకటేశ్వరరావు గారి దగ్గరికి వెళ్ళి ఆయన ద్వారా లాబింగ్ చేయిస్తున్నారంట ఇంటెలిజెన్స్ చీఫ్ పోస్ట్ ఇప్పించమని. ఇలా రకరకాలుగా జరుగుతున్నాయి అన్నమాట. సో ఒక ఇంట్రెస్టింగ్ అంశం, సో ఇంటెలిజెన్స్ చీఫ్గా ఎవరు వస్తారు అనేది, ఎందుకంటే ఇంటెలిజెన్స్ చీఫ్గా వచ్చిన దాన్ని బట్టి రాజకీయ పరిస్థితులు అవి ఇవి ప్రభావితం అవుతూ ఉంటాయి. Thank you.